Actobar 14వ తారీఖున amavasya రానుంది. ఈ అమావాస్యని పితృపక్ష amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. పితృపక్షంలో చివరి రోజు కాబట్టి పితృపక్ష amavasya అంటూ ఉంటారు. ఈ amavasya రోజే పాక్షిక సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. ఈ amavasya సూర్యగ్రహణం చాలా శక్తివంతమైనటువంటిది. సహజంగానే శాస్త్రపరంగా amavasya అన్న సూర్యగ్రహణం అన్న కొంత నెగటివిటీని కలిగిస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే మరి ఈ amavasya రోజున మనం చేయాల్సిన పనులేమిటి, తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం. అయితే ఇంకొక విషయం, ఈ పాక్షిక సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. దీనికి సూతక కాలం కూడా లేదు అని పండితులు చెబుతున్నారు. అయితే ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా అస్సలు భయాందోళనకు గురి అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో అస్సలు కనిపించదు. దీనికి సూతక కాలం అస్సలు లేనే లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ భయం మీరు పడవలసిన అవసరం లేదు. నార్మల్గా మీరు ఎలా అయితే ఉంటారో అలానే ఉంటే సరిపోతుంది. అయితే ఈ పితృపక్షంలో తప్పనిసరి మీ పితృదేవతలను పూజించాలి. పితృదేవతలని తలుచుకొని వారికి ఇష్టమైన వంటలను వండాలి. పితృతర్పణాలు చేయాలి. శ్రాద్ధ కర్మలు కూడా చేయాలి. ఇలా చేస్తే మీ పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. పితృదేవతల ఆశీస్సులతో మీ ఇంట్లో కానీ మీ కుటుంబంలో కానీ ఏ గొడవలు రాకుండా ఉంటాయి. అంతేకాదు, పితృపక్షంలో చేసే ఈ పితృపూజలు మీకు ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎంతో ఉన్నత స్థితికి తీసుకువెళ్తాయి. పితృదేవతలను తలుచుకోవడానికి, పూజించడానికి పితృపక్షం అనేది చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఒకవేళ పితృదోషాలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్టు అయితే, పితృదోషాలతో ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నట్టు అయితే తప్పనిసరి ఈ పితృపక్షంలో ఒక్కసారైనా పెద్దవారిని అంటే మీ పితృదేవతలను తలుచుకోవాలి. ఇక చివరిగా పితృదేవతలని తలుచుకోవడానికి ఒక మంచి రోజు అంటే పితృపక్షంలో వచ్చిన ఈ mahalaya amavasya అని చెప్పుకోవచ్చు. mahalaya amavasya రోజు పితృదేవతలను దర్శించుకొని, అంటే పితృదేవత తలుచుకొని వారికి పూజలు చేసి శ్రాద్ధ కర్మలు చేసి అలానే పిండ ప్రదానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఒకవేళ మీకు పితృదోషాలు ఉన్నాయి అని తెలిపే సంకేతాలు ఏమిటి అంటే, ఇంట్లో తరచుగా గొడవలు రావటం, పిల్లలు పదే పదే అనారోగ్య సమస్యలు అవటం, అంతేకాదు మీ ఇంట్లో ఎంతో కష్టపడి చేసిన చేతిలో చిల్లి గవ్వ మిగలకపోవటం, లక్ష్మీదేవి కటాక్షం లేకపోవటం, ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతి లేకపోవటం వంటి సంకేతాలు కనిపిస్తే మీకు పితృదోషం ఉంది అని గమనించుకోవాలి. మరి ఆ దోషాల నుండి బయటపడాలి అంటే తప్పనిసరి పితృదేవతలను ఈ పితృపక్షంలో పూజించాలి. అందులోనూ మహాలయ amavasya Actobar 14వ తారీఖు రోజున పితృదేవతలను దర్శించుకోవాలి. పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించాలి. అలానే దాన ధర్మాలు అధికంగా చేయాలి. ఇలా చేస్తే మీ పితృదేవతలు ఎంతో మురిసిపోతారు, మీకు దీవెనలను ఇచ్చి వెళతారు. వారి దీవెనలతో డబ్బుకి బంగారానికి లోటు ఉండదు. ఇక మీ కుటుంబంలో ప్రేమ, సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. పిల్లలు బాగా చదువుతారు. అనారోగ్య సమస్యలు అనేవి వాళ్ళ దరిదాపుల్లో కూడా ఉండవు. కాబట్టి ఈ మహాలయ amavasya రోజు తప్పనిసరి మీ పితృదేవ తలచుకొని ఆర్థిక సమస్యల నుండి బయటపడండి. అలానే మరి ఈ శక్తివంతమైనటువంటి మహాలయ amavasya అలానే సూర్యగ్రహణం రోజు ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో, ఏది కడితే ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, గొడవలు, చికాకులు, అలానే మన చుట్టూ మనకు తెలియకుండానే ఉండే నెగటివిటీని తొలగించుకుంటామో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఎంతో కష్టపడుతూ ఉంటాము, కానీ కొన్నిసార్లు మనకు కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాదు. అలాంటి సమయంలో మనం మన చుట్టూ ఉండే దుష్టశక్తి ప్రభావాలకి గురి అయ్యాము అని గమనించుకోవాలి. మరి ఆ దుష్టశక్తి ప్రభావాన్ని తగ్గించుకోవాలి అంటే amavasya లేదా పౌర్ణమి రోజుల్లో ఇంటి సింహద్వారానికి ఏదో ఒక పవిత్రమైనటువంటి పరిహారం చేసి మూటను కట్టాలి. అలా చేస్తే గనక మనకు ఎన్ని రోజులు పట్టిన నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా నెలకు ఒకసారి వచ్చే amavasya రోజు లేదా పౌర్ణమి రోజుల్లో మీరు ఇంటి సింహద్వారానికి ఏదో ఒక మంచి పరిహారం చేసి కడుతూ ఉంటే మంచి మంచి ఫలితాలను పొందుతారు. అయితే ఏదో ఒక పరిహారం అని ఎందుకు అంటున్నాను అంటే పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలను తెలిపారు. ఇంటి సింహద్వారానికి ఎన్నో రకాలుగా కట్టమని శాస్త్ర పండితులు అలానే పరిహార శాస్త్రాలు చెబుతున్నారు. అయితే Actobar 14న శనివారం రోజు మహాలయ amavasya అలానే పాక్షిక సూర్యగ్రహణం కాబట్టి కొంత నెగిటివిటీకి గురి అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఆ నెగిటివిటీ లేకుండా ఉండాలి అంటే ఇంటి సింహద్వారానికి ఇది kattandi. ఇది కట్టడం వల్ల ఇంట్లో అస్సలు నెగిటివ్ ఎనర్జీ అనేది నిలవదు. సూర్యగ్రహణం నుండి వచ్చే చెడు కిరణాలు కానీ, మనకు amavasya నుండి వచ్చే కొంత నెగిటివ్ ఎనర్జీ కానీ మనపై, మన ఇంటిపై, మన కుటుంబ సభ్యులపై పడకుండా కాపాడుతుంది. ఈ మూటను కట్టడం వల్ల మీ ఇంటికి తగిలిన దుష్టశక్తి ప్రభావం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మరి ఈ మూట ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి కటాక్షం కోసమే ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మవారి కటాక్షం కలిగితే చాలు, మా జన్మ ధన్యం అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు.
మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ముందుగా మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహించి మన ఇంట్లోకి వస్తుంది. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకే చోటు ఎప్పుడూ నిలవలేరు. కాబట్టి ముందుగా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి పంపిస్తే లక్ష్మీదేవి వెంటనే వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఫస్ట్ మనం చేయవలసింది ఇంట్లో నుండి నెగిటివిటీని బయటికి పంపించటం. అలానే ఇంటి సింహద్వారానికి ఈ మూటను కట్టడం వల్ల మనం ఏదైనా ముఖ్యమైనటువంటి పని మీద బయటకు వెళ్ళినప్పుడు మన నుండి వచ్చే చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ మూట లాగేసుకుంటుంది. మనకి ఒక అద్భుతమైనటువంటి పాజిటివ్ శక్తిని ఇస్తుంది. అప్పుడు మనం ఏ పని మీదైతే బయటికి వెళ్ళామో ఆ పనిలో తప్పనిసరి విజయాన్ని సాధిస్తూ ఉంటాము. విజయాన్ని సాధించి తిరిగి వస్తాము. కాబట్టి తప్పనిసరి ఇంటి సింహద్వారానికి ఇది kattandi. సింహద్వారం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నది. మన ఇంటికి ఎన్ని గుమ్మాలు ఉన్నా లేకపోయినా సరే తప్పనిసరి ప్రధాన ద్వారానికి మాత్రం గుమ్మం అనేది ఉండవలసిందే. ఇక ఆ గుమ్మం దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది అని, ఆ గుమ్మానికి ఉన్న గడప దగ్గర లక్ష్మీ తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని, అందుకే ద్వారలక్ష్మి పూజను చేస్తూ ఉంటాము. మరి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఇంకా మన పనిలో వృద్ధి కలగాలి అన్న, శ్రేయస్సు సంపద బాగా పెరగాలి అన్నా సరే మహాలయ amavasya రోజు ఇంటి సింహద్వారానికి ఇది kattandi. దీనికోసమని ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం అనేది కొత్తది అయి ఉంటే చాలా మంచిది. కొత్త ఎర్రని వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో 5 గవ్వలను వేయండి. అవి కూడా పసుపు గవ్వలను వేయండి. గవ్వలలో 2 రకాలు, ఒకటి పసుపు, ఇంకొకటి నలుపు. అయితే మనకి ఈ పరిహారానికి కావలసిన గవ్వలు మాత్రం పసుపు రంగు గవ్వలు. అలానే ఒక పటిక ముక్కను వేయండి. పటిక అనేది ఆర్థిక సమస్యల నుండి బయటికి తీసుకువస్తుంది. ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా ఇట్టే తొలగి పోవలసిందే. ఇక పటిక అలానే 5 గవ్వలు, కొంచెం పచ్చ కర్పూరాన్ని ఆ ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. గుప్పెడు ఉప్పుని కూడా ఆ వస్త్రంలో వేయండి. అది కూడా ఖచ్చితంగా రాళ్ల ఉప్పుని మాత్రమే తీసుకోండి. ఈ రాళ్ల ఉప్పుని మీరు ఆ amavasya రోజే ఇంటికి తీసుకొని వచ్చి తర్వాత పరిహారానికి వాడితే ఇంకా మంచి ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే ఇంట్లో ఉండే ఉప్పుకి కొంత నెగిటివిటీ ఆల్రెడీ వచ్చి ఉంటుంది. కాబట్టి మనం ఎలాంటి ముట్టు అంటూ వంటివి తగలకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా షాప్ నుండి తీసుకుని వచ్చి ఆ ఉప్పుతో పరిహారం చేస్తే ఇంకా మంచి ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. తర్వాత ఉప్పు, గవ్వలు, పచ్చకర్పూరం, పటిక వేశాక కొంచెం పసుపు, కొంచెం కుంకుమని కూడా వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను మీ సింహద్వారానికి బయట వైపు తగిలించండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. గ్రహణం నుండి వచ్చే చెడు గాలి కానీ అలానే ఇంట్లోకి దుష్టశక్తి రావాలి అని చూసినా సరే ఈ మూట కట్టాక వాటి శక్తులు ఏవీ పనిచెయ్యవు.
లక్ష్మీప్రదమైనటువంటి దొడ్డు ఉప్పుని సింహద్వారానికి కడితే ఏ దుష్టశక్తి ఇంటి లోపలి వరకు రాలేదు. లక్ష్మీదేవి మాత్రం ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.